అంటే కామ్రేడ్ చనిపోయారు కదా, అక్కడికి వెళ్తాను, ఒక టూ మినిట్స్ పర్మిషన్ అంటే సరే తమ్ముడు అన్నాడు. పాశమావి గారు అన్న ఈ గ్రామానికి సంబంధించినటువంటి విషయం ఒక నాలుగైదు రోజుల ముందు నాతో డిస్కస్ చేసి తమ్ముడు నువ్వు కూడా రావాలని చెప్పాడు. నేను యూట్యూబ్ లో తొలివెలుగు రగన్న, అదేవిధంగా పృథ్వన్న, పాశనాయుడు గారు అన్న అందరూ వెళ్ళి ఆ డోర్ని కొడతా ఉన్నారు, నేను చూసా. నేను ఏమంటున్నా అంటే దీని వెనకాల, ఈ కంపెనీ వెనకాల ఒక పార్టీ ఉన్నదని నేను అనుకోవట్లే, అందరూ ఉండి ఉంటారు. మీరు చూడండి, పాశమైలారం కానీ, చర్లపల్లి కానీ, ఐడియా జీడిమెట్ల కానీ, మన ఇంద్రకరణ్ విలేజ్ కానీ, ఇంతకుముందు పాశమావి అని చెప్పినట్టు అక్కడ ఉన్నటువంటి ఒక చెరువు ఉంటుంది పక్కన, మీరు వెళ్ళి చూడండి, అది చెరువులా మిరికిందంట, నల్లగా డీజిల్ లాగుంటే చెరువులు ఉన్నటువంటి నీళ్ళు మొత్తం. Telangana లో ఉన్నటువంటి ఈ పరిశ్రమలు ఎక్కడెక్కడ అయితే ఉన్నాయో దాని పక్కన ఉన్నటువంటి గ్రామాలు మొత్తం ఈ విధంగానే. కాబట్టి నేనేమంటున్నానంటే దీని వెనకాల చిన్న వ్యక్తులు అయితే లేరు, వీళ్ళు రాజకీయ నాయకులకు కోట్ల రూపాయలు ఇస్తారు. గ్రామం కాదు మొత్తం మన జిల్లా నాశనం అయిపోయినా మన ప్రాణాలు పోయినా వాళ్ళకి ఏం ప్రమాదం లేదు. ఎలక్షన్ల ముందేమో రేవంత్ రెడ్డి దళిత దండోరా అని అన్ని గ్రామాలలో పండుకున్నాడు. ఇంకొక ఆయన ఆయన బీజేపీ మంత్రులేమో మూసి పరివాహక ప్రాంతంలో బస్తీ నిద్రలు చేశారు. ఈ ఊర్లోకి వచ్చి నిద్ర చేయండి, మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే కనుక కాంగ్రెస్ మంత్రులు, బీజేపీ మంత్రులు మీరందరూ వచ్చి ఊర్లో నిద్ర చేయండి. నిజంగా మీ ఆరోగ్యానికి ఏం కాకపోతే కనుక ఈ కంపెనీ మంచిదని ఒప్పుకుంది అంతే కదా సార్. మీరు వచ్చి రావాలి, మీతో పాటు మేము అనుకున్నాం ఒక వారం పది రోజులు పంపుకోండి మీరు. నిజంగా మీకు తుమ్మి దగ్గు కనుక రాకపోతే ఈ కంపెనీ మంచిదే అని చెప్పేసి మనం అందరం భావిద్దాం. కాబట్టి దీని వెనకాల పెద్ద కుట్ర ఇదంతా. వీళ్ళంతా పెద్ద దొంగలు. భాష నాయకులు అని చెప్పినట్టు రాజకీయ నాయకులు మన ఊర్లోకి వస్తే కనుక భర్తలు పట్టుకొని తన్నాల్సిందే. మీ మీరు చేస్తున్నటువంటి పోరాటంలో హండ్రెడ్ పర్సెంట్ నా వంతు పాత్ర నేను పోషిస్తా, ముందుంటానని తెలియజేస్తూ నా మరి పర్మిషన్ ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాను. Thank you. జై భీమ్, జై telangana, జై పిల్లే.